సూర్యాపేటలో పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లోని 10వ తరగతి పరీక్షా కేంద్రాన్ని ఆకస్మికంగా పరిశీలన చేసిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు గురువారం 10వ తరగతి పరీక్షా కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. అక్కడ విద్యార్థులకు ఏర్పాటు చేసిన వసతులను పరిశీలించి మూడవ అంతస్తు పరీక్షా కేంద్రాన్ని పరిశీలించారు. మూడవ అంతస్తులో పరీక్షా కేంద్రాలను పెట్టడం వల్ల కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు పరీక్ష రాయడానికి మూడంతస్తులు ఎక్కి రావటం వలన విద్యార్థులు అలసట పాలవుతారని, అలాంటి పొరపాట్లు మరలా చేయొద్దని ఇన్ఛార్జి డిఈఓ శైలజను ఆదేశించారు. ప్రతి ఒక్కరిని తనిఖీ చేసి పరీక్షా కేంద్రానికి పంపాలని, సెల్ ఫోన్లు ఎవరూ తీసుకుని రావద్దని కలెక్టర్ సూచించారు. ఈ రోజు జరిగిన ఇంగ్లీష్ పరీక్షకు 179 మందికి గాను 179 మంది హాజరయ్యారని చీఫ్ సూపరింటెండెంట్ తబితా కలెక్టర్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట ఇన్ఛార్జ్ ఎంఈఓ శైలజ, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.